అన్న చెప్పండి అన్న, ఇప్పుడు ఎలక్షన్స్ రాబోతున్నాయి, రాష్ట్రంలో ఎవరు గెలిచే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి?
నారా చంద్రబాబు నాయుడు ఖచ్చితంగా 100కు 200% నారా చంద్రబాబు నాయుడు విన్ అవుతాడు. ఇంకా కూడా మీరు అడుగుతున్నారంటే ఇంకా సిగ్గుచేటు ఇది.
ఎందుకని నారా చంద్ర ఎందుకనండి
ఈ రాష్ట్రం ఈ రావణ కష్టం నుంచి బయటపడాలంటే ఇప్పుడుండే పరిస్థితుల్లో నారా చంద్రబాబు నాయుడే సీఎం అవ్వాలి.
ఇలా కావడానికి కారణం ఒక పక్క చంద్రబాబు కారణం. విడిపోయేటప్పుడు క్యాపిటల్ వద్దని చెప్పేసి వచ్చారు కదా, దానివల్ల చంద్రబాబు గారే వల్ల ఇలా తయారైందని అంటున్నారు.
క్యాపిటల్ ఎవరు వద్దని చెప్పిండ్రు? నారా చంద్రబాబు నాయుడు చెప్పిండు వద్దనే. జగన్మోహన్ రెడ్డి ఇక్కడే అమరావతి అని ఆడు ఇల్లు కట్టుకున్నాడు. ఇప్పుడు మూడు రాజధానులు అయ్యిండు, మూడు ఇటుకలు కూడా కట్టలా. ఇంకా ఈ సీఎం నమ్మే వాళ్ళు ఎవరు లేరు. డిపాజిట్లు కూడా రావు ఈ పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీకి.
ఇప్పుడు జగన్ గారు చాలా విద్యా సంస్థలలో చాలా మార్పులు వచ్చాయి అంటున్నారు, పిల్లలకు కానీ వాళ్ళ చదువులు కానీ బాగా మెరుగుపడ్డాయి అంటున్నారు.
అంతా షోనే, ఏం లేదాడ.
మీకు అంటే మీకేం అనిపించలేదు, డెవలప్మెంట్ కనిపించట్లేదు మీకు?
డెవలపింగ్ అసలు ఎక్కడుంది? ఫలాంది చేశాడని చెప్పండి, గుర్తుండిపోయే పని ఒక్కటే.
అయితే ఇక్కడ నెల్లూరు సిటీలో అనిల్ కుమార్ యాదవ్ గారు డెవలప్మెంట్ ఏం చేయలేదు?
అనిల్ కుమార్ యాదవ్ ఏం చేయలేదు. గత లాస్ట్ గవర్నమెంట్లో నారాయణ చేసిన పని ఇంతవరకు ఎవరూ చేయలే. మున్సిపల్ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు నారాయణ గారు చేసినంత వరకు ఎవడూ చేయలే.
ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు వస్తేనే బెటర్.
చంద్రబాబు వస్తేనే బెటర్ అయింది. ఇంకా అడుగుతున్నారు అంటే సిగ్గుచేటు అసలు.
Okay, thank you. ఎందుకన్నా
అంతే, అతను చేసిన పథకాలు వెనక జిక్కి ఫెయిలు. చంద్రబాబు పవన్ గెలిచే కాబట్టి క్యాస్ట్ ఫీలింగ్లు పనిచేస్తాయి. వాడు ఇచ్చేది ఏంటంటే తూర్పుగోదావరి జిల్లాలో ఇస్తున్నవాడికి, అందువల్ల క్యాస్ట్ ఫీలింగ్ పనిచేస్తుంది.
ఇప్పుడు క్యాస్ట్ ఫీలింగ్ అంటున్నారు, ఇక్కడ నెల్లూరు సిటీ చూసుకుంటే
రెడ్డిలో టీడీపీకి వెళ్ళిపోయినారు. అది
ఇప్పుడు నారాయణ గారు కూడా టీడీపీ నుంచి నారాయణ గారు పోటీ చేస్తున్నారు కదా, అనిల్ కుమార్ యాదవ్ గారు వైసీపీ నుంచిలో ఉన్నారు.
అవును,
వీళ్ళు ఎవరు గెలిచే అవకాశాలు ఉన్నాయి?
నారాయణే.
అయితే ఇప్పుడు నారాయణ గారు ఆయన వచ్చింటే ఇంకా బాగా చేస్తారంటారు ఈసారి?
ఎస్, జిల్లా బాగుపడాలంటే నారాయణ గెలవాల. ఎందుకంటే అభివృద్ధి పనులు చేశాడు. ఇప్పుడు ఎక్కడెక్కడ ఆగిపోయినాయి. కనీసం ఇచ్చిన ఇల్లులు కూడా ఇప్పుడు సక్సెస్ కాల.
శాంక్షన్ కాలేదంటారు,
శాంక్షన్ చేసి ఉన్నాడు, ఇస్తున్నాము, చేస్తున్నాము, కాగితాలు ఇస్తున్నాము, రేపు రండి ఎల్లుండి రండి. హౌస్లో ఏడున్నాయి? ఇప్పుడు వెంకటేశ్వర స్వామి ఇచ్చాడు, అల్లీపాము ఇచ్చున్నాడు, మొత్తం ఏమన్నా హౌస్లో ఉన్నారు. మీకు తెలియంది కాదు మాకు, మేము ఇంకా తిరిగేవాళ్ళు. మీకే ఇచ్చినప్పుడు మీరు అది రీజన్గా చేయాలి. కానీ 5 సంవత్సరాలు అయిపోయింది, ఆయన ఏం అభివృద్ధి చేశాడు ఒకటి చెప్పండి. మొన్న కనీసం కాకాని గోవర్ధన్ మాకు ఇత్తనాలు ఇస్తే ఆ ఇత్తనాలు 2 నెలలకి పూత వచ్చేసి కంకి వచ్చింది. ఆ కంకి ఏమేమి డెవలప్ అవుద్ది, పైన ఎండిపోయింది.
అంటే సరైన ఇత్తనాలు కూడా లేవంటారు. ఇత్తనాలు కూడా సరైన ఇత్తనాలు
అస్సలు లేవు. రైతు బజార్లో ఆయన ఇచ్చింది, ఆయన ఇచ్చి ఇత్తనాలే కదా మేము వేసింది. అంతకుముందు ఏంటంటే మేము అల్లుకో అంటే గుంటూరుకో తెచ్చుకునేది. వీళ్ళు కానప్పుడు చంద్రబాబు ఉన్నప్పుడు ఇస్తున్నాడు, అభివృద్ధి బాగానే ఉండి పోయింది తప్ప ఇప్పుడు దాకా బాగానే ఉండేవి. ఈ తప్ప ఆయన ఫెయిల్.
జగన్ వచ్చిన నుంచి ఇలా జరిగింది.
జగన్ కాదు, కేవలం ఈ సంవత్సరం అది కాకాని గోవర్ధన్ రెడ్డి కాదు ఇచ్చిన తర్వాత.
మీ పేరు ఏం పేరు పెద్దనా?
జయరామయ్య.
ఏం చేస్తుంటారు మీరు?
నేను రిక్షా వేస్తా.
ఓకే, ఎలా అనిపించింది జగన్ ప్రభుత్వం ఎలా చేసింది ఇప్పటి వరకు?
జగన్ ప్రభుత్వం పర్వాలే, తక్కువ మెజారిటీ అయినా జగనే గెలుస్తాడు.
ఎందుకని జగన్ అంటున్నారు?
నేను బచ్చి తెలుగుదేశం పార్టీ, నేను కోవూరు నియోజకవర్గం మాది. ప్రసన్న కుమారుడు మాకు ఏం పని చేయలే, అయినా జగనే తక్కువ మెజారిటీ అయినా జగనే గెలుస్తాడు.
జగన్ వల్ల ఇప్పుడు మందు రేట్లు కానీ మందు బాగుండట్లేదు, మందు తాగి చచ్చిపోతున్నారు జనాలు అంటున్నారు.
అది మాత్రం రోజుకు ఒక రకం సార్ ముందు. అది మేము నిద్రలేసి తాగుతూ ఉంటాము. ఇవాళ ఒక బ్రాండ్ వస్తే రేపు ఒక బ్రాండ్ వస్తుంది. అసలు బ్రాండ్ ఎట్ట పోయింది అర్థం కాలేదు. అదొకటే కోపం మాకు. కానీ అభిమానం మాత్రం నేను వేయకపోయినా కూడా వేసేవాళ్ళు కూడా వేపిస్తా.
అయితే ఇప్పుడు చంద్రబాబుకి జగన్కి తేడా ఏం కనిపించారు మీరు?
సార్ చంద్రబాబు నాయుడు హయాంలో ఉండవే గమగ మాట అంటావా? చంద్రబాబు నాయుడు హయాంలో మేము 2-3 గంటలకు మేము బండికి వస్తే 11 గంటలకంతా 500-600 తోలుకు వెళ్ళిపోయేది. నేను తాగుబోతున్నాను కాబట్టి 4 కోట్లు ఎత్తుకుపోయేది 55 రూపాయలు లెక్కన. ఒక 200 ఇంట్లో ఇచ్చేది. ఈ ప్రభుత్వం ఒక్క రూపాయి ఇచ్చిందిలే. ఎందువల్ల పెంచేసిన ఏం చేస్తాం?
రేట్లు పెంచేస్తాడు.
ఆ బ్లాక్లో తాగాలంటే 240 రూపాయలు క్వార్టరు.